సమక్షంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, అట్లాగే జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
డబ్బింగ్ ఆర్టిస్టులు బాగుంటారు. ఓయ్, ఎంత మెజార్టీ ఎంత వచ్చిందయ్యా? ఎన్నో రౌండ్? ముప్పై లక్షలు
ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, మంత్రులు అందరూ సమిష్టి కృషితో హైదరాబాద్ గడ్డ మీద ఈరోజు కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందని ముఖ్యంగా తెలియజేయటం జరుగుతుంది.
కావాలి కాంగ్రెస్ ఆఫీస్లో ఉన్నా అర్జెంటుగా తొందరగా స్పీడ్గా.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆరు గ్యారంటీల్లో ప్రజలకు ఆ గ్యారంటీలు అమలుతో పాటు ప్రజల అభివృద్ధితో పాటు గ్రామాలు అభివృద్ధిలో తీసుకెళ్ళటం కోసం ఈరోజు ఒక రెఫరెండంగా ఈరోజు మన కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఓట్లేసి గెలిపించడం జరిగింది.
హలో,
నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు ట్విట్టర్ టిల్లు అనేక సంభాషణలు చేశాడు.
రాలేదమ్మా ఇంకా.
రేపే ఎల్లుండో మేము గెలవబోతున్నాం, మూడు నెలల్లోనే మళ్ళీ మా కేసీఆర్ బయటకు వస్తాడు, మా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని ప్రజలందరికీ తెలుసు.
ఇరవై రెండు ఇరవై పొటాషియం యూరియా ఇంకా డిఏపి అయిపోయిందిగా.
పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక సంక్షేమ పథకాలు, ఇటు మహిళలకు బస్సు ఫ్రీ కానీ, ఉచిత కరెంటు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్నబియ్యం పథకం కానీ, ఇంకా అనేక పథకాలు మన కాంగ్రెస్ పార్టీ ప్రభు ప్రభుత్వం తీసుకొచ్చి ప్రజలకు అందిస్తుంది.
సూపర్ మూలం అయితే ఇంకా రెండు రోజులు పడుతుంది వచ్చాను నేను. సూపర్ సూపర్ రాసేయి, సూపర్ రాసేయి, సూపర్ వేసి అవేంది సేమ్ డిఏపీగా. అది ఒక్కసారి రాంబాబు గారిని అడుగమ్మా.
దీని మూలంగా ఈరోజు అవన్నింటినీ గమనించిన ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఈ గెలుపు ఒకటే కాదు, ఇంకా ఎక్కువ ఈ గెలుపుతో కాంగ్రెస్ పార్టీ మీద ఇంకా ఎక్కువ ఇది ఉంటుంది.
బాధ్యత.
రాబోయే కాలంలో ప్రజలకు ఇంకా మేలు చేసే విధంగా ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ ఈ యొక్క పథకాలు అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ ఈరోజు నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ విజయం రావడం కాంగ్రెస్ పార్టీకి చాలా సంతోషదాయకమని తెలియజేసుకుంటూ చర్ల మండల పార్టీ తరఫున ప్రత్యేకమైన
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖర్గే గారి నాయకత్వం, సోనియా గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ గారి నాయకత్వం.
బల్లంలో నాయకత్వం, వీరయ్య గారి నాయకత్వం, వెంకట్రావు గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై భట్టి, జై భట్టి, జై భట్టి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.